అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది వచ్చేసి ఓగేటి వీధి, తాడిపత్రి ఏరియా. గత ఏడాది 2012, 13, 14, 15లో ఇలాంటివే విగ్రహాలు చేయబడింది. కుండల వినాయకుడు, స్మైలీ బాల్స్ వినాయకుడు, స్టోన్స్ వినాయకుడు, aquarium stones, tea cups, plastic paper కప్స్తో వినాయకుడు చేయబడింది. ఇప్పుడు ఈ 2025లో పర్యావరణ దానికి అనుకూలంగా మేము మట్టి దీపాలతో రూపొందించాం.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది తాడపత్రి ఓగేటి స్ట్రీట్, అమ్మవారిశాల బ్యాక్ సైడ్. ఈ బొమ్మకు పెట్టడం కారణం వల్ల ఏంటంటే వాటర్ పొల్యూట్ కాకుండా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అయితే వాటర్ పొల్యూట్ అవుతాయి. ఈ మట్టి దీపాలు అనేది వాటర్ పొల్యూట్ కావు. ఇప్పటికైనా మళ్ళీ యూస్ చేయడానికి కూడా వాటర్ బాగుంటాయి. ఇదైతే యూస్ చేసుకోవచ్చు కాబట్టి వాటర్ దీనికి అనుకూలంగా బట్టి మేము మట్టి దీపాలు పెట్టడం జరిగింది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాటర్లో కరగవు, ఎన్నాళ్ళకైనా వాటర్ కరగకుండా కెమికల్స్ అన్నీ పొల్యూట్ అవుతాయి. అవే ఇవైతే మట్టి దీపాలు కరుగుతాయి, తొందరగా కరిగి వాటర్ కూడా బాగా ఉంటాయి అన్నమాట.